Visakha Gajuwaka Great Destination Hotels and Resorts బెంగళూరు మైస్పేస్ కనిల్వర్త్ని ఓడరేవు మరియు పారిశ్రామిక నగరమైన విశాఖపట్నంలో ఆగస్టు 5న 2024న ప్రారంభించనుంది. గ్రేట్ డెస్టినేషన్స్ ప్రస్తుతం భారతదేశం అంతటా 20 హోటళ్ల చైన్ సిస్టంతో నిర్వహిస్తుంది మరియు అభివృద్ధిలో బహుళ ప్రాజెక్టులను కలిగి ఉంది. కొత్త హోటల్ హబియా రీసోర్సెస్ ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యంలో హైదరాబాద్లో ఉండి మైస్పేస్ కెనిల్వర్త్ విశాఖపట్నం రెండు అంతస్తుల్లో 54 విశాలమైన గదుల్ని కలిగి ఉంది. ఒక్కో అంతస్తులో 27 గదులు ఉన్నాయి. డిటిహెచ్ మరియు ఓటీటీ కనెక్షన్లతో కూడిన స్మార్ట్ టీవీలు, ఎయిర్ కండిషనింగ్, ఇంటర్కామ్ సౌకర్యాలు, వార్డ్ రోబులు, కుర్చీలతో కూడిన స్టడీ టేబుళ్లు, టీ మరియు కాఫీ కెటిళ్లు, షవర్ క్యూబికల్లతో అటాచ్డ్ బాత్రూమ్లు మరియు అపరిమిత హైస్పీడ్ ఇంటర్నెట్తో సహా సమకాలీన సౌకర్యాలతో చక్కగా అమర్చబడిన గదులు వస్తాయి. ఐదవ అంతస్తులో ఉన్న ఫ్లేవర్స్లో పర్వతాలు మరియు విశాఖపట్నం నగరం యొక్క విశాల దృశ్యాన్ని కలిగి ఉన్న హోటల్ పూర్తి భోజన అనుభవాన్ని అందిస్తుంది. 60 మంది కూర్చునే సామర్థ్యంతో రెస్టారెంట్ ప్రతి వంటకాన్ని తాజా మరియు ప్రామాణికమైన పదార్థాలని ఉపయోగించి సిద్ధం చేస్తుంది. అన్ని రుచి ముక్కలను సంతృప్తిపరిచేందుకు వివిధ రకాల ఆహారాలతో కూడిన బఫేను అందిస్తుంది.
GT Hotels, GT Destination.
Great Destination Hotels and Resorts, Bangalore is the name of the group. We have our head office in Bangalore. We have total 20 operational hotel and 10 hotels in pipeline, which we are going to open in this year.
Names చెప్పు.
Signature which is there in Alibag at the moment, and there are other మైస్పేస్ Signature which are going to come and open in this year. And then మైస్పేస్ Express, 3 of them are there in Bangalore.
One in Katra.
And one in Katra.
GT Hotels, GT Destination.
Great Destination Hotels and Resorts, Bangalore is the name of the group. We have our head office in Bangalore. We have total 20 operational hotel and 10 hotels in pipeline, which we are going to open in this year.